అందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటుంది. కానీ అనుబంధ సంస్థ ప్రెసిడెంట్స్కి అంత ఫ్రీడమ్ దొరకదన్నమాట. కానీ అతను ఏంటంటే అతను ఓన్ అకామిడేషన్, అతను ఓన్ రూమ్ క్రియేట్ చేసుకున్నారన్నమాట. అది దాంట్లో ఉండేది గట్స్ అన్నమాట. ఆ లీడర్కి ఉండేది గట్స్. అలాగా ఆ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ఉండబట్టే ఈరోజు అన్ని జిల్లాల్లో, సీమాంధ్రలో పదమూడు జిల్లాల్లో చూస్తే ఏదైనా ఒక తెలుగు యువత సిన్సియర్గా హోల్ హార్టెడ్గా పనిచేస్తుందంటే ఒక విశాఖపట్నం జిల్లాలోని లొడగల కృష్ణ గారు అని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను ఈ సందర్భంగా. Responsibility gravitate to the person who can shoulder them అంటారు. And also the price of greatness is responsibility అంటారు. ఈరోజు మనిషి గొప్పవాడు అవ్వాలంటే అతను పెట్టవలసిన ఖర్చు ఏంటంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. నాది నాది అని చెప్పేసి అనుకొని పని చేయడమే రెస్పాన్సిబిలిటీ అంటారు అన్నమాట. అలాగే తెలుగు యువతగా విశాఖపట్నం జిల్లాలో నాది, ఏ కష్టం వచ్చినా సరే నాది అని చెప్పేసి ముందుకొచ్చి ఆ పని చేయడం వల్లనే అది అతనికి రెస్పాన్సిబిలిటీగా మారి అదే అతనికి ఒక రోజు ఒక శ్రీరామ రక్షగా మారుతుందని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్కరు రాజకీయం అనగానే దానికి వేరే అర్థాలు చెప్తారన్నమాట. రాజకీయం అంటే పని అని చెప్పి నేను అనుకుంటాను అన్నమాట. వర్క్ is worship, అంతేగాని రాజకీయం అంటే ఎత్తుగడలు అని చెప్పి నేను అనుకోను కూడా. ఈ రోజు కూడా నేను అదే నమ్ముతాను, బిలీవ్ చేస్తాను. రాజకీయం అంటే పని, పని చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ తర్వాత పదవులు కానీ ఆ తర్వాత అనుకునేవి ఏవైనా సరే ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. అది కానీ అది ఎప్పుడు వస్తుందా అనేది మాత్రం అది మనం ఎవరు చెప్పలేము. అది అది వచ్చేంత వరకు కూడా మనం కూడా పేషెన్స్గా ఉండాలి. అందుకే patience creates confidence, decisiveness and rational outlook which eventually leads to success path అంటారన్నమాట. ఆ సక్సెస్ పాత్ ఈ యొక్క లొడగల కృష్ణకు ఉందని చెప్పేసి నేనైతే ఫోర్స్ చేయగలుగుతాను.